హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒకే ఒక గ్లాసు గోధుమ రవ్వతోటి నేను masala parata అయితే వేసిన. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. ఈ స్పాంజ్ లాగా అయితే వచ్చిందండి masala parata అనేది. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి దీని కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. మరి నేను ఒక గ్లాసు గోధుమ రవ్వతోటి ఈ పరాటా ఏ విధంగా వేసిన అనేది వీడియో అయితే చూసండి. ముందుగా నా వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక చిన్న గిన్నె అయితే తీసుకున్నా. తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ రవ్వ అయితే తీసుకున్నా కదా, ఇప్పుడు దీన్ని గిన్నెలకైతే పోసుకుంటున్నా. తర్వాత ఇందులో కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నా. ఇక్కడ నేనైతే ప్యాకెట్ పెరుగే వాడతామండి ఇంట్లో. మీ దగ్గర ప్యాకెట్ పెరుగున్నా వాడచ్చు, లేదంటే ఇంట్లో తయారు చేసిన పెరుగైనా వాడొచ్చండి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి ఒక సగం గ్లాసు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మొత్తం అయితే పెరుగు అయితే వేసుకుంటున్నా. తర్వాత దీన్ని రవ్వకు కలిసేటట్లయితే కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇంకా రవ్వ మొత్తం నానే వరకు అయితే కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని అయితే ఒక 10-15 నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవరు మంచిగా నానే వరకు అయితే చూసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచుకుందాము. తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత చూసి రవ్వ అయితే మంచిగా అయితే నానిపోయింది. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఇంక ఇదంతా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. చాలా అయితే పోసుకోవద్దు, కొంచెమే ఒక చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు రవ్వనైతే మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే వేసుకుంటున్నా అండి. మిక్సీ జారుకు ఇంకొంచెం పిండి అతుక్కుపోయినట్లుంటే పిండిని కూడా చేతితోటి అయితే ఇంకా గిన్నెలకైతే వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పిండిలో ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఉప్పు తక్కువనే పడుతుంది, అందుకోసమనే చూసుకొని వేసుకోండి. ఒకవేళ సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చండి. ఎంతకైనా మంచిదే, ఫస్ట్ కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తక్కువైనట్లయితే చూసి వేసుకోవచ్చండి. పిండి అయితే ఈ విధంగా ఉండేటట్లయితే చూసుకోవాలి. ఇక్కడ ముందే నేను ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకున్నా అండి. ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఇంక ఈ విధంగా మెత్తగా అయితే అనుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా ఈ విధంగా అయితే మెత్తగా అయితే అనుకోవాలి.
ఇంకా చూసిండ్రు కదా, ఈ విధంగా మెత్తగా అయితే అనుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొంచెము ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఈ పోపు గింజలు చిటపటలాడిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం ఇందాక పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, పిండిలో అయితే వేసుకోవాలి పోపు. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇప్పుడు పోపు గింజలు అయితే వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. వేసుకొని తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఆలుగడ్డలు మెత్తగా అయితే నలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలండి. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ పోపులో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ప్రెస్ చేసుకుంటూ కలిపితే మనం ఆలుగడ్డ మసాలాకైతే మొత్తం అయితే అంటుకుంటుంది. అందుకోసమని ఈ విధంగా మొత్తము ప్రెస్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారం అయితే చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ కారం అయితే వేసుకొని అయితే కలుపుకుంటున్నా. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెన్నం అయితే పెట్టుకోవాలండి. పెన్నాన్ని వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ పైనంగా అయితే కొంచెం పిండి అయితే ఇంకా ఈ విధంగా పోసుకున్న తర్వాత గంటెతోటి అయితే జస్ట్ ఇట్లా తిప్పుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పైనంగా అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత అయితే పెట్టుకుందాము. ఇంక ఇప్పుడు మూత తెరిచి చూస్తే పరాటా అనేది మంచిగా అయితే కుక్ అయింది. ఇప్పుడైతే తీసుకుంటున్నా అండి. రెండో వైపు కూడా కాల్చుకోవాలి ఈ విధంగా.
మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఈజీగా అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు రెండు వైపులా కాల్చుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత నేను రెండోది కూడా అయితే వేసి చూస్తున్నా. తర్వాత మళ్ళీ పెన్నానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని మళ్ళీ ఒక గంటె పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆలుగడ్డ మసాలా ఉంటుంది కదా, ఇదైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైనంగా అయితే ఇంకొంచెం గంటెతోటైతే పిండి అయితే వేసుకోవాలి. జస్ట్ ఇట్లా అనుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా వచ్చేటట్లయితే అనుకోవాలి. తర్వాత పైనంగా అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మూత అయితే తెరిచి చూస్తే మంచిగా అయితే కుక్ అయింది పరాటా అనేది. రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. ఒకసారి మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. మళ్ళీ రెండో వైపు కూడా మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు రెండు వైపులా మంచిగా అయితే కుక్ అయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఒకే ఒక గ్లాసు గోధుమ రవ్వతోటి ఆ మసాలా ఆలు పరాటా ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఇదైతే నేనైతే తినైతే చూపిస్తున్నా అండి. టేస్ట్ చాలా బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా?